దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. మొదటి యోహాను రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనల్ని పవిత్రంగా చేసింది ఒక్క యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం మాత్రమే. అది ప్రతి పాపం నుండి మనల్ని విడుదల చేసి పవిత్రపరుస్తుంది. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు. పాపం చేసి ఆ పాపానికి బలి అవబోతున్న మనల్ని తన పరిశుద్ధ రక్తాన్ని ద్వారా మనల్ని పవిత్రులుగా చేశాడు. అటువంటి ప్రేమమయుడైన దేవునికి మనం బిడ్డలుగా ఉన్నందుకు ఎంతో ధన్యులం. మన కోసం పవిత్రంగా పుట్టి జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎలాంటి పాపం లేకుండా జీవించి మానవులు పవిత్రంగా ఎలా ఉండాలి నేర్పించిన మహా గొప్ప దేవుడు ఆయన. తన పరిశుద్ధ రక్తాన్ని కార్చి మనల్ని పవిత్రులుగా చేశాడు. ఈ లోకంలో ఎవరైనా తప్పు చేస్తే తప్పు చేశాము అన్న భావన కూడా లేకుండా చేసిన తప్పును సమర్థించుకునేవారిగా ఉన్నారు. కానీ ఏ తప్పు చేయకుండా నువ్వు నేను చేసిన పాపముల నిమిత్తం బలి అయ్యి తన గొప్ప త్యాగాన్ని మన పట్ల చూపాడు. అటువంటి పరిశుద్ధుడైన దేవుడు మన నుంచి కోరుకుంది ఒక్కటే, మనం పరిశుద్ధులుగా ఉండాలి అని, పాపం లేకుండా జీవించాలి అని. ప్రతి ఒక్కరూ తమ పాపముల నిమిత్తం దేవుని దగ్గర క్షమాపణ వేడుకుని ఆ తప్పును ఇంకెన్నడూ చేయకుండా ఒక బలమైన తీర్మానం చేసుకొని ఆయన ఎదుట ఎల్లప్పుడూ నిందారహితులుగా మనం ఉండాలి. పరిశుద్ధత లేకుండా ఎవరూ ఆయన దగ్గరకు చేరలేరు, ఆయన్ని చూడలేరు. మరి అటువంటి మహాపరిశుద్ధుడైన దేవుణ్ణి మనం చేరుకోవాలి అంటే ఇప్పుడున్న పరిశుద్ధత ఏమాత్రం కూడా సరిపోదు. నీతిమంతుల వల్లే మనం జీవించాలి. దేవుని యొక్క పది ఆజ్ఞలు పాటించాలి. ఆయన నీతిని రాజ్యాన్ని మొదట వెతకాలి. మనం చెప్పుకున్న విషయాలు తెలిసినట్టు ఉన్నా, తెలిసినా, ఆచరించి వదిలిపెట్టేసినా ఖచ్చితంగా పాటించాల్సిన విషయాలు. ఎందుకంటే మనల్ని నిత్య నరకం నుండి తప్పించి పరలోకానికి నడిపించే గొప్ప విషయాలు కాబట్టి. ఈ లోకంలో మనకి ఎవరైనా సహాయం చేస్తే వారిని గూర్చి కృతజ్ఞతాభావంతో ఉంటాం. మరి మనకి మన ఆత్మకి ఎల్లప్పుడూ పరలోకంలో ఉండడానికి వీలు కల్పించే తన మహిమతో మనల్ని ఆదరిస్తున్న ప్రభువు ఆయన పట్ల మనం ఇంకెంత కృతజ్ఞత కలిగి మనం ఉండాలి.
ఇంకెంత మంచి స్వభావాన్ని ఆయన పట్ల మనం కనపరచాలి. ఇప్పుడే ఒక మంచి తీర్మానం తీసుకుని దేవుని ఎదుట నిందారహితులుగా ఉండండి. అటువంటి మహాకృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేం చేసిన పాపముల నిమిత్తం మీరు మా కోసం బలి అయ్యారు తండ్రి. ప్రభా, మీ రక్తం మమ్మల్ని పరిశుద్ధపరిచింది నాయన. మేం చేసిన పాపముల నిమిత్తం, మా హృదయం ద్వారా, మా శరీరం ద్వారా చేసిన పాపముల నిమిత్తం మీరు బలి అయ్యారు నాయన. తండ్రి, ఇంకెన్నడూ కూడా మేము చేసిన పాపములు గుర్తు చేసుకొనకుండా, మళ్ళీ అదే పాపంలో పడకుండా మీ కృప ద్వారా మమ్మల్ని కాపాడండి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ కూడా రక్షించండి. విశ్వాసులుగా ఉన్నారు, పరిశుద్ధంగా జీవించారు, తిరిగి పవిత్రంగా ఉండడానికి మీ కృప చూపించండి. పాపంలో పడకుండా తండ్రి వారి యొక్క పరిశుద్ధతను అనుక్షణం కూడా కాపాడుకుని మీ యందు ఆనందించి మీ యందు సంతోషించే కృపని బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ఇహలోకంలో మేము జీవిస్తున్నాం ప్రభా, అబద్ధాల మధ్య, అన్యుల మధ్య తండ్రి, పాపం చేసేవారి మధ్య మేము జీవిస్తూ ఉన్నాం. మాకు మీ కృప చూపించండి. కుడివైపుకైనాను ఎడం వైపుకైనాను తొట్టిల్లు పోకుండా మీ కృప మా అందరికీ దయచేయండి నాయన. మీ దయా సంకల్పం చొప్పున మమ్మల్ని బ్రతికించండి. మీ రాజ్యాన్ని, మీ నీతిని మొదట వెతికే కృపను మాకు దయచేయండి. ఇహలోకంలో ఉన్న అల్పకాల పాపభోగాలకు మేము లొంగిపోకుండా మా యొక్క పవిత్రతని అనుక్షణం మేము కాపాడుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి. ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆరోగ్యాన్ని దయచేయండి. ఎంతమంది బిడ్డలు ప్రభువా శారీరక సమస్యల చేత, మానసిక సమస్యల చేత, ఆర్థిక సమస్యల చేత బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా మీ కృపను అనుగ్రహించండి. వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి ప్రభా. ఎంతమంది సంఘాలను నడిపిస్తూ ఉన్నారు, సేవకులను దీవించండి. సంఘంలో ఉన్న ప్రతి బిడ్డని కూడా ఆశీర్వదించండి. వారికి ఉన్న సమస్యలను మీరే పరిష్కరించండి నాయన. మీ ఆత్మీయ జ్ఞానాన్ని, ఆత్మీయ ఫలాన్ని పొందుకునే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. పరిచర్య చేస్తున్న బిడ్డలకి ప్రభా, మీ సువార్త చేస్తున్న బిడ్డలకి, సువార్త వింటున్న వారికి, ప్రతి ఒక్కరికి కూడా మంచి జ్ఞానాన్ని ప్రసాదించండి. విన్న వాక్యాల్ని వారి హృదయాల్లో ఫలింపచేయండి తండ్రి. మేము విని విడిచిపెట్టేవారుగా కాకుండా పవిత్రమైన వాక్యాలను విని వాటి ప్రకారం మేము జీవించే కృపని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, ఈ చిన్ని ప్రార్థన ఆలకించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.